వెల్కమ్ టు పొలిటికల్ మిర్చి ఆ జిల్లా నేతలతో మామూలుగా ఉండదు బాబోయ్ మామూలుగా అస్సలు ఉండదు అదేం రాజకీయమో గాని ఆ నేతలు ఎప్పుడు ఎలా ఉంటారో అస్సలు అర్థం కాదు ఒకరిపై ఒకరు పొగట్టల వర్షం కురిపించుకుంటారు ఆ వెంటనే అలక పాన్పులు ఎక్కేసి పరస్పరం చిరుబురులాడుతారు అధికార కాంగ్రెస్ పార్టీలో ఇదంతా ఎప్పుడు ఉండేదే అయినా లేటెస్ట్ ఎపిసోడ్ మరోసారి ఆ జిల్లాని టాక్ ఆఫ్ ది స్టేట్ పాలిటిక్స్గా నింపింది ఇంతకీ ఆ నేతలెవరు వాళ్ల మధ్య రచ్చకి కారణమేంటి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పాలిటిక్స్ మరోసారి వర్సెస్ కొమటిరెడ్డి అంతా పైపై నవ్వులేనా లోపల ఒరిజినల్ అలాగే ఉందా కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి నల్గొండ జిల్లా కంచుకోట కావచ్చేమో కానీ కలహాలకు పెట్టింది పేరుగా కూడా ప్రసిద్ధి గాంచింది అక్కడి నేతల వ్యవహారమే దీనికి నిదర్శనంగా నిలబడుతోంది అంతా కనిపించేదేది నిజం కాదని తేల్చేస్తున్నారు జిల్లా కాంగ్రెస్ ఉద్దండులు ప్రధానంగా దశాబ్దాల వైరాన్ని కడుపులో పెట్టుకుని పైకి మాత్రం నవ్వులు పోయిస్తున్న నేతలు లోలోన మాత్రం ఆధిపత్య జ్వాల రగిలిస్తూనే ఉన్నట్టు తెలుస్తోంది లేటెస్ట్ గా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొమటిరెడ్డి వెంకట్రెడ్డిల వ్యవహారమే అందుకు ఉదాహరణగా చెప్పొచ్చు नुब्बे टाइगर కాదు కాదు నువ్వే టైగర్ అంటూ మొన్న మొన్నటి దాకా ఒకరినొకరు పొగడ్తలతో ముంచెత్తుకున్న ఉత్తమ్ కొమటిరెడ్డిలు ఇప్పుడు మళ్లీ మొదటికొచ్చేశారన్న ముచ్చట తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతోంది ఇన్నాళ్లు కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకున్నారా అన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి దీంతో ఎవరికి వారు జిల్లా పార్టీలో టైగర్లుగా బిరుదులు చేసుకున్న ఆ ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరు ముదిరి పాకాన పడినట్టు కనిపిస్తోంది ఈ ఇద్దరు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కీలక శాఖల బాధ నిర్వర్తిస్తున్నారు అయితే నిత్యం ఆధిపత్య పోరుతో జిల్లా పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టే ఈ రెండు వర్గాలు పైనుంచి కింది స్థాయి వరకు కొన్నాళ్లుగా కామ్ గానే ఉన్నట్టున్నాయి కానీ అదంతా ఉత్తిదేనని ఈ కొత్త ఉదంతంతో తేలిపోయింది ఉత్తం కొమట్రెడ్డిల మధ్య గ్యాప్ తగ్గినట్టే కనిపించినా అది ఎంతమాత్రం నిజం కాదని స్పష్టమైపోయింది ఇద్దరు అగ్రనేతల మధ్య ఆధిపత్య పోరుకు బేగంపేట్ బదికైంది నాగార్చున సాగర్ నీటి విడుదల కార్యక్రమానికి జిల్లా మంత్రులుగా ఉన్న కొమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు కలిసి హాజరు కావలసి ఉంది అందుకే ఉత్తమ్ కలిసి హెలికాప్టర్ లో వెళ్లడానికి బేగంపేట్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న కొమటిరెడ్డి దాదాపు గంట సేపు వెయిట్ చేశారట ఉత్తమ్ రావడం ఆలస్యమవ్వడంతో మీద గుగ్గిలమయ్యారు కొమటిరెడ్డి ఏంటి నన్నే ఇంతలా చేస్తారా అంటూ వెనక్కి వెళ్లిపోయారు అయితే ఆలస్యంగా వచ్చిన ఉత్తమ్ ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తో కలిసి హెలికాప్టర్ లో నాగార్జున సాగర్ కు వెళ్లి నీటి విడుదల కార్యక్రమాన్ని కానిచ్చేశారు దీంతో మంత్రి కొమటిరెడ్డి మరింత ఆగ్రహో అందుకే ఎవరికీ అందుబాటులో లేకుండా తన ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారన్న టాక్ వినిపిస్తోంది జిల్లా రాజకీయాల్లోనే కాదు రాష్ట్ర అధికార పార్టీ మొత్తంగా ఇప్పుడు ఈ ఇద్దరు మంత్రుల వ్యవహారం మంటలు రాజేస్తోంది మొదటి నుంచి బుత్తం కొమటిరెడ్డి కుటుంబాల మధ్య రాజకీయ సంబంధాలు అంతంత మాత్రమే దశాబ్దాలుగా ఈ ఆధిపత్య పోరు నడుస్తూనే ఉంది ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు కొమటిరెడ్డి బ్రదర్స్ హవా కొనసాగితే ఆ తరువాత పీసీసీ చీఫ్ గా ఛాన్స్ కొట్టేసి ఏఐసిసిలో ప్రాధాన్యత పెంచుకున్నారు ఉత్తమ్ ఇలా ఒకరిపై ఒకరు ఆధిపత్యాన్ని ప్రదర్శించుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ఇద్దరు నేతలు గతంలో ఒక్కటిగా చేతులు కలిపి రేవంత్ నాయకత్వాన్ని వ్యతిరేకించిన సందర్భం కూడా ఉంది అయితే అవన్నీ పక్కన పెడితే పార్టీ అధికారంలోకి రాగానే ఇద్దరికిద్దరూ కేబినెట్ మినిస్టర్స్ గా ప్రమోషన్ దక్కించుకుని మరింత పవర్ఫుల్ గా మారారు కలహాలు కూడా పక్కన పెట్టారు అన్న సంకేతాలిచ్చారు ఉమ్మడి జిల్లా అభివృద్ధిపై కలిసి రివ్యూలు చేయడం పలు కార్యక్రమాల్లో వేదికలపై ఒకరినొకరు పొగుడుకోవడం ఇవన్నీ చూశాక వీళ్ళిద్దరూ కలిసిపోయారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది అయితే అదంతా ఒత్తిదేనని ఇప్పుడు తేటతెల్లమైంది ఇన్నాళ్లు పై పై నవ్వులతోనే ఫోటోలకు ఫోజులిచ్చారన్న టాక్ మొదలైంది నాగార్జునసాగర్ నీటి విడుదల కార్యక్రమం ఇద్దరి మధ్య మరోసారి గ్యాప్ పెంచేసింది ఒకప్పుడు కేవలం హుజూర్ నగర్ కోదాడలకే పరిమితమైన మంత్రి ఉత్తమ్ ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు ఎక్కువ పెత్తనం చెలాయిస్తున్నారు అన్న అసంతృప్తి కొమటిరెడ్డి వర్గంలో ఉందట అయితే ఇన్నాళ్లు అవేవీ బయటపడకుండా ఇద్దరు నేతలు కామ్గా పనిచేసుకుంటూ వెళ్తున్నారు అయితే ఇప్పుడు హెలికాప్టర్ వెయిటింగ్ ఇన్సిడెంట్ తో మరోసారి కోల్డ్ వార్ ముదిరి పాకాన పడిపోయింది తనకు ఎయిర్పోర్టుకు రావడం ఆలస్యమవుతుంది అన్న సంగతి ముందుగానే కొమటిరెడ్డికి ఉత్తం ఫోన్ చేసి చెబితే వ్యవహారం ఇంత దాకా వచ్చేది కాదు కదా అన్నది పార్టీలో సీనియర్ల అభిప్రాయం ఇది కేవలం ఇద్దరు మంత్రుల మధ్య ఉన్న సమన్వయ లోపం అన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తోందంటున్నారు ఇప్పుడే కీలక నేతల కీచులాట ఎటు దారి తీస్తుందో మరి